నా వస్తున్నా, 1 సెకండ్.
తీసుకో వాసు వాయిస్.
వెంకీ బండి ఎక్కడ? ఈరోజు వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవడానికి నాకు ముఖ్యంగా రాజ్యసభ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ నాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, దీపాదాస్ మున్షి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ అన్న గారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, వారందరి ఆశీస్సులతోని ఈరోజు నాకు రాజ్యసభ సభ్యుడిగా ఎలక్ట్ చేయడం జరిగింది. ఎలక్ట్ అయిన తర్వాత మొదటిసారిగా వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. నాలాంటి ఒక యువకునికి, ముఖ్యంగా ఒక బీసీ బిడ్డకి ఇంత పెద్ద పెద్దల సభకు పంపించినందుకు వారందరికీ కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. అందరు బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని, అందరికీ మంచి జరగాలని కూడా స్వామి గారిని కోరుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు ఎన్ని సీట్లు ఇది అవుతుంది?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రజలలో చాలా మార్పు కనిపిస్తుంది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన ఏవైతే పథకాలు ఉన్నాయో, మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఈరోజు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాదాపు 17 స్థానాలలో 14 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని నాకు నమ్మకం ఉంది.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.